హాయ్ హలో అండి. సో మీలో ఎంతమందికి హ్యాపీగా ఉందండి? నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. సో అమ్మయ్య అనేసి ఊపిరైతే పీల్చుకున్నాము. ఎవరికైనా కానీ అమ్మ అమ్మే కదండి. సో అమ్మని మించిన దైవం లేదు అనేసి మనకి ఒక మాట కూడా ఉంది. సో ఇంతకీ ఏంటి అనేసి అనుకుంటున్నారా? అదేనండి మనందరి షో, అలానే తెలుగు వాళ్ళ షో, మన బిగ్ బాస్ షో అండి. మన బిగ్ బాస్ షోలో గత ఈ వీక్ మొత్తం కూడా ఫ్యామిలీ వీక్ అని మనందరికి కూడా తెలిసిందేను. సో ఫ్యామిలీ వీక్లో బిగ్ బాస్తో పాటు, బిగ్ బాస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు బయట మనం అభిమానిస్తున్న బిగ్ బాస్ అభిమానులు కూడా ఈ వీక్ మొత్తం కంటతడి పెట్టిందనే చెప్పవచ్చు. ఎందుకంటే మనందరికీ తెలిసిందే టేస్టీ తేజ గురించి అండి. ఈరోజు నేను టేస్టీ తేజ హ్యాపీగా ఫీల్ అయ్యి మనల్ని కూడా హ్యాపీగా ఫీల్ అయినందుకు ఈ వీడియో చేస్తున్నాను. హాయ్ అండి. సో మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక బెల్ కొడతారు కదా. ఇంకా మనకి వీడియోలోకి వచ్చేస్తే ఈ వీక్ మొత్తం కూడా నాకు చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే ప్రతిసారి కూడా ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ వాళ్ళ రిలేటివ్స్ వచ్చినప్పుడు టేస్టీ తేజ్ అని చూస్తే ఎంత బాధ అనిపించిందండి. ఈ విషయం మీద నేను ఆల్రెడీ వీడియోస్ కూడా చేశాను. ప్లీజ్ బిగ్ బాస్ ఒక్కసారి, ఎందుకంటే పనిష్మెంట్ ఇచ్చినా కానీ మనందరం కూడా మనుషులమే కాబట్టి మనందరికీ ఎమోషన్స్ ఉంటాయి కాబట్టి అంతమంది కంటెస్టెంట్స్ ఉన్న ఆ షోలో మన టేస్టీ తేజ వాళ్ళ అమ్మని ఖచ్చితంగా బిగ్ బాస్ తీసుకొస్తారని నేను ముందు వీడియోలో కూడా చెప్పానండి. సో మనందరికీ తెలిసిందే, ఒకవేళ పనిష్మెంట్ ఇచ్చినా కానీ ఖచ్చితంగా అయితే పేరెంట్స్ని అయితే తీసుకురాకుండా అయితే ఏమీ ఉండరండి. సో ఫైనల్గా అయితే టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారు అయితే వచ్చారండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో కంప్లీట్ అయిపోయింది అనమాట ఫ్యామిలీ ఎపిసోడు. అందరూ ఇప్పుడున్న కంటెస్టెంట్స్ ఫ్యామిలీ మొత్తం వచ్చారు. అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ఎమోషనల్ అయిపోయారు. ఒక్కొక్కరు తన భావాలను బయట పెట్టుకున్నారు, అలానే తన చేసిన తప్పులను బయట పెట్టుకున్నారు, కొంతమంది సారీలు అడిగారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా వచ్చి వాళ్ళ ఏదైతే వాళ్ళ పిల్లలు ఉన్నారో వాళ్ళని అయితే చూసుకొని అలానే కొంచెం అయితే ఒక గేమ్ ఆడి వాళ్ళకి రావాల్సిన ప్రైజ్ మనీ కూడా వాళ్ళ తల్లిదండ్రుల చేతిలో నుంచి ఇచ్చిన బిగ్ బాస్ షోలో మనందరికీ కొంచెం డల్ అయ్యి అయ్యో వస్తే బాగుండు, అయ్యో వస్తే బాగుండు అనేసి మనం ఎప్పుడెప్పుడు బిగ్ బాస్ లోపలికి పంపిస్తాడా, ఎప్పుడెప్పుడు మనం చూస్తామా అని ఎంతగానో ఎదురు చూస్తున్నా మన టేస్టీ తేజ వాళ్ళైతే అమ్మగారైతే వచ్చేసారండి. సో అందరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో కంప్లీట్గా ఫ్యామిలీ ఎపిసోడ్స్ అయితే కంప్లీట్గా అయిపోయిందనమాట. సో మీలో ఎంతమందికి హ్యాపీగా ఉందో తప్పకుండా అయితే కామెంట్స్లో ఇవ్వండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే పాపం ప్రతి ఒక్కరు వచ్చిన, ఎందుకంటే నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు కానీ, అలానే పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు కానీ, ఈ మదర్స్ని ఎందుకంటే చాలా బాండింగ్ ఉండేది కదా మదర్కి సన్నకి కానీ ఏదైనా కానీ తల్లకి తల్లి అనే పదానికి బిడ్డలు కూడా అందరూ సమానమే. వాళ్ళ తల్లితో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు పాపం టేస్టీ తేజ ఎంత ఏడ్చాడో మనందరం కూడా చూసామండి. చాలామంది కూడా బిగ్ బాస్ పోల్ పెట్టినప్పుడు రిక్వెస్ట్ చేశారు, ప్లీజ్ బిగ్ బాస్ టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారిని పంపించండి అనేసి. ఫైనల్గా అయితే టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారు అయితే వచ్చారండి. టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారికి రోజు ఇవ్వటం ఎంత సంతోషం అనిపించిందండి. సో ఇలాంటి ప్రేమ ఇవన్నీ కూడా జీవితాంతం ఉండాలనేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి కొడుకులు అలానే లైఫ్ లాంగ్ ప్రేమ చూపించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కూడా తల్లిదండ్రులు చూడకుండా కొంచెం వాళ్ళ ఓల్డ్ ఏజ్ వచ్చినప్పుడు ఎలా చూస్తున్నారో ఏంటో మనందరికీ తెలిసిందేనండి. ఇంక మళ్ళీ మన దాని గురించి మనం చెప్పకూడదు. సో ఇలాంటి ప్రేమ తల్లిదండ్రులకి ఇప్పుడే కాదు, పెళ్ళైన తర్వాత ఎప్పుడు ఇవ్వాలని ప్రతి ఒక్కరినైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మనకి చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట వాళ్ళ మదర్ రావటం. ఎందుకంటే టేస్టీ తేజ మా తెనాలేను అంటే అందరు కంటెస్టెంట్స్ ఒకటే, టేస్టీ తేజ అని కాదు. కాకపోతే ఏంటంటే తను ఎమోషనల్ అయింది. ఏదైనా కానీ మదర్ సెంటిమెంట్ కదా, అది అందరినీ కూడా టచ్ అయ్యిద్ది. అక్కడే కాదు బయట ఉన్న వాళ్ళు కూడా కంపల్సరీగా అయితే టచ్ అయ్యిద్ది, అందువలనండి. సో ఫైనల్గా అయితే టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారు వచ్చారు. సో నిఖిల్ ఒక మాట అన్నాడు, మీ అందరికీ గుర్తుందో లేదో. సో ఇప్పుడు ఫ్యామిలీ ఎపిసోడ్ కంప్లీట్గా ఫుల్గా అయిపోయింది కదా అనేసి అన్నాడు. సో హ్యాపీ అండి. సో ఈ బిగ్ బాస్ ఇంకొన్ని రోజులు మాత్రమే ఉంది, మేబీ 1 మంత్ కూడా ఉండకపోవచ్చు. సో త్వర త్వరగా అయితే మనకి ఆల్రెడీ చాలామంది కూడా ఫైనల్ కంటెస్టెంట్ కూడా డిసైడ్ చేస్తున్నారు. టాప్ 5లో ఎవరుంటారు, అలానే విన్నర్ మనీ ఎవరు గెలుచుకుంటారు అనేది కూడా చాలా ఎస్టిమేషన్స్ అన్నీ ఉన్నాయి. బట్ ఏంటంటే అక్కడ బిగ్ బాస్లో కూడా ఏం లేదు, ఓన్లీ ఆడియన్స్ ఓటింగ్ బట్టే కాబట్టి. సో నీ వీక్ ఎవరు ఎలిమినేషన్ అనేది ఈ రోజు అయితే మనకి సాటర్డే తెలుస్తుందండి. సో ఈ వీక్ మొత్తం ఫ్యామిలీ వీక్ కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క ఎమోషనల్ అయితే షేర్ చేసుకున్నారు. విష్ణుప్రియ వాళ్ళ నాన్నగారు అయితే వచ్చారు. పాపం తను ఎలా విష్ణుప్రియకి దూరంగా ఉన్నాడు, చిన్నతనంలో తనని చూసుకోలేకపోయానని, అలానే చాలా దూరంగా ఉన్నానని, చాలాసార్లు సారీ చెప్పాలని వాళ్ళ మదర్కి ఏదైతే ఉందో ఈ ఎమోషన్ మొత్తం కూడా ఆడియన్స్కి అయితే బాగా రీచ్ అయినాయండి. ఎందుకంటే చాలా జెన్యూన్గా చెప్పారనమాట. ఆల్రెడీ విష్ణుప్రియ అంటేనే జెన్యూన్ అని చాలామందికి తెలుసు. సో తను ఏదైతే పృథ్వీ మీద తన ఫీలింగ్ ఉందో అది ఆల్రెడీ ఓపెన్గా కూడా చెప్పేసింది, అది మనందరం కూడా విన్నాము. ఎందుకు తన మీద నాకు ఫీలింగ్ కలుగుతుంది అనేసి చెప్పింది, అది తెలిసి చెప్పిందో తెలియక చెప్పిందో అర్థం కావట్లేదు. బట్ ఎందుకంటే మనిషి అన్న తర్వాత ఫీలింగ్స్ ఉంటాయి కాబట్టి తన ఫీలింగ్ని అయితే చెప్పింది. వాళ్ళ ఫాదర్ గారు కూడా సో తను ఎలా అయితే అలానే తను ఎవరిని ఇష్టపడితే వారినే చేయటానికి ప్రయత్నం చేస్తాను అని అనటం కూడా జరిగింది. సో వాళ్ళకి దూరంగా ఉండి తను ఏం కోల్పోయాడో అది కూడా మనతో షేర్ చేసుకున్నారనమాట. అలానే నేను చేసిన తప్పుకి ఇప్పుడు బాధపడుతున్నానని అనటం కూడా జరిగింది. ఇంకపోతే పృథ్వీ వాళ్ళ అమ్మగారు వచ్చారు. వాళ్ళ అమ్మగారు చాలా యంగ్గా ఉన్నారు. నిఖిల్ వాళ్ళ అమ్మగారు కూడా చాలా యంగ్గా ఉన్నారనమాట. ఇంకా రోహిణి వాళ్ళదైతే వచ్చారు. మన గౌతమ్ కృష్ణ ఏదైతే అశ్వత్థామ 8.0 కదా ప్రజెంటు, వాళ్ళ బ్రదర్ అయితే వచ్చారు. వాళ్ళ బ్రదర్ వచ్చి కూడా సో చెప్పటానికి ఏమి ఉండదు అక్కడ, ఎందుకంటే మైక్స్ ఉంటాయి ఆల్రెడీ, బయట ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే లోపలికి పంపిస్తారు బిగ్ బాస్. బయట విషయాలు ఏమీ చెప్పటానికి ఉండదు. సో ఏంటంటే మనకి ఏమో చెప్పొచ్చేమో, హింట్లు ఇవ్వచ్చేమో మనకి తెలీదు, ఎందుకంటే మైక్ ఉండేది కాబట్టి వాళ్ళు ప్రతి మాటలు కూడా మనకి వినిపిస్తాయి కాబట్టి అదనమాట. బట్ లైవ్ చూస్తే మనకు అర్థమైద్ది, లైవ్లో వేరుగా ఉండిద్ది, మనకి ఎపిసోడ్ వేరుగా ఉండిద్ది. లైవ్లో మనకి ఎపిసోడ్లో ఒక 10 minutes చూపిస్తారండి, కానీ బట్ లైవ్లో చూస్తే మనకి వాళ్ళు చాలాసేపు టైం స్పెండ్ చేస్తారు వాళ్ళతోటి. మనకి ఏదో ఎపిసోడ్లో 10 minutes, 5 minutes, 15 minutes చూపిస్తారు, కానీ లైవ్లో చాలాసేపు చూపిస్తారనమాట. సో మొత్తానికైతే అందరూ కూడా స్ట్రాంగ్ కన్సెన్స్ అండి, ఎందుకంటే ఇప్పుడు దాకా వచ్చారు కాబట్టి. సో టాప్ 5లో అయితే ఖచ్చితంగా నిఖిల్ ఉంటారనేసి ఎంతమంది అనుకుంటున్నారు. ప్రేరణ ఉండిద్ది. ఇంకోటి ప్రేరణ విషయం అండి, ప్రేరణ వాళ్ళ హస్బెండ్ కూడా చాలా చాలా బాగున్నారు. వాళ్ళకి రీసెంట్గానే మ్యారేజ్ అయింది. సో తను రావటము, సింధూరు పెట్టటము, ఇవన్నీ కూడా మన సంస్కృతిని అయితే మళ్ళీ అయితే మనకు గుర్తు చేశాయి. అంటే అందరికీ గుర్తుండిదండి. బట్ అక్కడున్న బిగ్ బాస్ షోలో తను వెళ్ళి అలా పెట్టడం కూడా చాలా బాగుంది. బట్ మంచిగా అరేంజ్ చేశారనమాట బిగ్ బాస్. లవ్ బర్డ్స్ కూడా అలా ఎలా అరేంజ్ చేయలేదు. ముక్కు అవినాష్కి అలానే అరేంజ్ చేశారు, అలానే వీళ్ళకి కూడా అలానే అరేంజ్ చేశారు. సో చాలా చాలా హ్యాపీగా ఉందండి బిగ్ బాస్లో, ఎందుకంటే ఈసారి స్పెషల్గా ఉంది. ప్రతిసారి కూడా ఈ విధంగా అయితే వాళ్ళకి మనకి ఎక్కడైతే బయట కానీ లవర్స్ ఎలా పెట్టుకుంటారు, అలానే మ్యారేజ్ డేలకు కానీ ఎలా డెకరేట్ చేసుకుంటారు, అలా పెట్టి ఒక చిన్న పార్టీ స్మాల్ టేబుల్ వేసి పార్టీ చేయటం చాలా బాగా అనిపించింది. సో ఫ్యామిలీ ఎపిసోడ్లో అందరు ఫ్యామిలీస్ వచ్చారు. ఫైనల్గా తేజ వాళ్ళ మదర్ గారు కూడా వచ్చారనమాట. సో ఇంతవరకు అయితే కంప్లీట్ అయిపోయింది. మరి మీలో 5, 10 ఎంతమంది ఉంటారు అనేసి అనుకుంటున్నారు? నేనైతే నిఖిల్ ఖచ్చితంగా ఉంటారు, ప్రేరణ ఖచ్చితంగా ఉంటాడు, అలానే టేస్టీ తేజ ఖచ్చితంగా ఉంటాడు, ఇంకా స్ట్రాంగ్ అది యాష్మిన్ కూడా ఉండొచ్చు. అలానే రోహిణి కానీ ముక్కు అవినాష్ కానీ కొంచెం కష్టమే ఉండిద్ది. సో వీళ్ళు పృథ్వీ కూడా మేబీ ఉండొచ్చు అనమాట. సో ఏదేమైనా కానీ ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళు అందరూ ఫైనల్లే అని అనుకోవచ్చు. సో అదండి. మరి మీకు ఎలా అనిపించింది ఫ్యామిలీ వీక్ని తప్పకుండా కమెంట్స్లో తెలుపుతారు కదా. మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సో ఫ్యామిలీ వీక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you for watching.